గ్రావెల్ తవ్వకాలకు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి సంబంధం లేదు. నేను ఏ పార్టీ వ్యక్తిని కాదు. నాది వెంకటేశ్వర స్వామి పార్టీ. తనపై తప్పుడు కథనాలు ప్రచురించిన వారిపై కోర్టుకెళ్తా. గ్రావెల్ తరలించిన వ్యక్తి జగన్నాథం వెల్లడి. బుచ్చి మండలం కొట్టాలలో తవ్విన గ్రావెల్కు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి సంబంధం లేదని గ్రావెల్ తరలించిన వ్యక్తి జగన్నాథం స్పష్టం చేశారు. బుధవారం ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెట్రోల్ బంక్ నిర్మాణం కొరకు గ్రావెల్ తరలించాలని, దీనికోసం స్థానిక ఎంఆర్ఓకి దరఖాస్తు చేసుకుని మైనింగ్ వారి దృష్టికి తీసుకెళ్లి ఏఎంఆర్ అనుమతులు తీసుకున్నామని తెలిపారు. తాను ఏ పార్టీ వ్యక్తిని కాదని మీడియాలో తనపై అసత్య వార్తలు రాయటం సరికాదన్నారు. తాను గ్రావెల్ మాఫియా చేస్తున్నారని పార్టీకి సంబంధం ఉన్నట్లు అసత్య వార్తలు ప్రచురించిన ఛానల్పై లీగల్ చర్యలకు వెళ్తారని ఆయన స్పష్టం చేశారు. స్థానిక ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలు ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, అలాంటి వారిని సైతం ఇలా వక్రీకరించడం సరికాదన్నారు. ఏదైనా తాను ప్రభుత్వానికి విరుద్ధంగా చేస్తూ ఉంటే ఎలాంటి రుసుములు చెల్లించడానికైనా తాను సిద్ధంగా ఉన్నానన్నారు.
చెప్పటం అందరికీ అన్ని సహాయం చేస్తున్నారు కాబట్టి వాళ్ళకేదో రాజకీయంగా కుట్ర కడుపులో పెట్టుకొని ఈ విషయాన్ని ఇంత దారుణంగా అవాస్తవాల్ని టెలికాస్ట్ చేసి నా పోటోడిని సామాన్యుణ్ణి విపరీతమైన ఇబ్బందికి గురి చేశారు నాయన. నిన్నైతే నేను అన్నవేదనలా ఈ టెన్షన్కి మాకు తెలీదు.
సార్, మీకు ఎటువంటి పర్మిషన్లు ఉన్నాయి మామూలుగా?
మాకు సెస్ కట్టాం ఏఎంఆర్కి, మేము ఎంఆర్ఓకి మేము ఇన్ఫార్మ్ చేసాం.
ఏమా
దీనికి ఇంకేదో ఒక పర్మిషన్ కావాలట. ఆ విషయం మాకు తెలీదు. సెస్ కట్టాము, గవర్నమెంట్కి మనం డబ్బులు కట్టేసామని తోలుకున్నాం. ఒకవేళ మాది ఆ విషయంలో ఏదైనా తప్పు అయితే ఎటువంటి ఫైన్ గవర్నమెంట్ విధించినా కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మేము వ్యాపారం చేయలే. నా పొలం నుంచి నా పొలానికి అమ్మి తీసుకోబోయి నేను దించుకున్న పాపానికి నన్ను మాఫియా కింద చిత్రించడం, తెలుగు తమ్ముడని నాకు పార్టీ ఆపాదించడం.
తెలుగు తమ్ముళ్ళని
నేను వెంకటేశ్వర స్వామి పార్టీ అయ్యా, నేను ఆ దేవదేవుడిని పార్టీ, నేను ఆ దేవదేవుడి పార్టీ అనేవాడిని నన్ను ఇంత హింసిస్తే ఆ దేవదేవుడు ఊరుకోడు. ఒకవేళ నేను నా భూమి నుంచి నా భూమికి తరలించి చేసిన దానివల్ల ఎమ్మెల్యే గారికి కానీ ఎంపీ గారికి కానీ ఏమైనా చెడ్డ పేరు వచ్చి ఉంటే I'm extremely sorry. నేను పత్రిక ముఖంగా నేను సారీ అడుగుతున్నాను.
వాళ్ళకి క్షమాపణ మేమే చెప్పుకుంటున్నాం.
నేను ఏ తప్పు చేయలేదు. పిటికి మట్టి కూడా నేను ఎవరికి అమ్మలేదు. నేను ఒకవేళ ఏమైనా ప్రొసీజర్లో ఏమైనా ఫాల్ట్ ఉంటే నేను
తప్పు ఉంటే ఎమ్మెల్యే గారికి.
దానికి ఫైన్ కట్టుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. ఎమ్మెల్యే గారికి అసలు ఈ విషయమే తెలియదు. అనవసరంగా లాగి వీళ్ళు దుర్మార్గంగా ఈ పని చేశారు. నేను ఖండిస్తున్నాను. ఇది మాత్రం మంచి పద్ధతి కాదు. రాత్రులు దొంగలు దొంగలు దోళ్ళ నా సొంతానికి నేను తీసుకోబోయి నా స్థలంలో నా భూమి దానికి బండికి 1750 రూపాయలు గవర్నమెంట్కి కట్టాను. నా సొంత భూమి నుంచి నా మట్టి తీసుకుపోయి నేను వేసుకోవడానికి గవర్నమెంట్కి ఒక బండికి 1750 చొప్పున కట్టి ఒక 40 బళ్ళు వాటికి 40 బళ్ళు 50 బళ్ళు లోపలే నాకు నిండిపోయింది. ఇంకా పర్పస్ కూడా సర్వ్ అయిపోయింది. దీన్ని భూతద్దంలో పెట్టి రకరకాలుగా వాళ్ళు అరగంట చూపించారు టీవీలో. మేము భక్తుణ్ణి, స్వామి సేవలో ఉంటా.
సార్, ఇక్కడ 40 ట్రిప్పులు కాదు, 400.
స్కాన్ చేసుకుని ప్రతి ఒక్క బండి స్కాన్ చేయాలా, బండి వదలాలా. దాని మీద ఒక ఏఎంఆర్ విజిలెన్స్ తిరుగుతుంటుంది, ఈ కరెక్ట్గా స్కాన్ చేసి పోయినాయా లేదా అని. ఇంకేమన్నా ఉంటే అక్కడ బూత్ ఉంటుంది, ఏఎంఆర్ వాళ్ళ దగ్గర మీరు పోయి చెక్ చేసుకోవచ్చు.
బాలాజీ.